వినుకొండ ప్రజానీకానికి అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారం. ఈరోజు వినుకొండ పట్టణానికి అలాగే వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి తాగునీరు చెరువులు నింపాల్సినటువంటి అవసరం చాలా ఉంది. తాగునీరు అంటే చెరువులో నీళ్లు వాటర్ లెవెల్ తగ్గుతూ ఉంది. అందువలన ఈరోజే నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడాను. కృష్ణా రివర్ బోర్డుతో మాట్లాడి తొందరలోనే నీళ్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి గారిని కోరటం జరిగింది. అట్లాగే మంత్రి నారాయణ గారితో మొన్న కలిసినప్పుడు ఈ శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయాలి. 5 సంవత్సరాల గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మినిస్టర్ నారాయణ గారు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు శాశ్వత మంచినీటి స్కీమ్ వచ్చింది, అర్బన్ హౌసింగ్ వచ్చింది. 4000 ఇళ్ళు శాంక్షన్ చేశారు, ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ అపార్ట్మెంట్లు, కిట్కో ఇళ్ళు. ఆ రోజు మంత్రి నారాయణ గారు ఉన్నప్పుడే, కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారు ఉన్నప్పుడు మనకి మంచినీళ్ళ పథకం వచ్చింది, కిట్కో ఇళ్ళు వచ్చినాయి, ఎన్టీఆర్ అర్బన్ స్కీమ్ వచ్చింది. ఇవి రెండు కూడా పూర్తి చేయాలని, దీనివలన ప్రజలకి చాలా లబ్ధి చేకూరుతుందని, శాశ్వత మంచినీటి పథకమే పరిష్కారం. టెంపరీగా చెరువు కట్టలు వెడల్పు చేయటం అంటే చెరువులో కొంచెం సిల్ట్ తీయటము, పూడిక తీయటం వలన తాత్కాలిక ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. శాశ్వత మంచినీటి పథకం పూర్తయితేనే 365 రోజులు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వగలుగుతాం వినుకొండ పట్టణానికి. ఆ విధంగా శాశ్వత మంచినీటి పథకం ధ్యేయంగా పనిచేస్తాము. గతంలో ప్రజలకి మాట ఇచ్చిన విధంగా ఆ మాట కట్టుబడి ఉన్నాము. నెక్స్ట్ 3 ఇయర్స్లో ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చి కంప్లీట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాము. మంత్రి నారాయణ గారితో కూడా మాట్లాడటం జరిగింది ఈ శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయడానికి. మరి గతంలో వినుకొండ పట్టణానికి మంచినీళ్ళ కోసం 159 కోట్ల రూపాయలు గతంలో నిధులు తీసుకొచ్చాం. 5 సంవత్సరాల వైఎస్ఆర్ పార్టీ పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆ స్కీము ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు. అంటే కేంద్ర ప్రభుత్వం ఎక్కువ పర్సంటేజ్ నిధులు ఇచ్చిన కంట్రిబ్యూషన్ 70% కేంద్ర ప్రభుత్వం ఇస్తే 30% రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే స్కీములన్నీ పూర్తయ్యాయి. పనికి మాలిన ప్రభుత్వం 30% కడితే 70% బయట కేంద్రం నుండి డబ్బులు వస్తుంటే ఇంకంతకంటే కావాల్సిందేంటి? అలాంటి గొప్ప స్కీములు మనం తక్కువ ఖర్చు పెడితే కేంద్ర ప్రభుత్వం 70% కంట్రిబ్యూషన్ ఇస్తే అది పూర్తి చేసుకోవటం వివేకమైనటువంటి పని. అలాంటిది మంచి స్కీములు ఆనాడు తెలుగుదేశం పాలనలో తెచ్చినా 5 సంవత్సరాల వైఎస్ఆర్ ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో ఒక్కటి పూర్తి కాల. వినుకొండ కాదు, వినుకొండ పూర్తి చేయాల, పల్నాడు జిల్లాలో ఆ గతంలో వచ్చిన నిధుల్ని ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం నుండి కట్టాల్సినటువంటి 30% నిధులు కేటాయించకపోవటం వల్లనే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 3,000 కోట్ల రూపాయల మంచినీళ్ళ పథకాలు ఇవన్నీ కూడా ఆగిపోయినాయి. దీనివల్ల ప్రజలు ఎంతో నష్టపోయారు. ఇప్పుడు కూడా మనం మంచినీళ్ళ సమస్యలు ఫేస్ చేస్తున్నాము. ఈ శాశ్వత మంచినీటి పథకం ఈ సమస్య పరిష్కారం అవ్వలేదంటే కారణం వైఎస్ఆర్ ప్రభుత్వం. అదే తెలుగుదేశం పాలనలో వచ్చిన నిధుల్ని ఆ స్కీముని సద్వినియోగం చేసుకొని ఉంటే, ఆ 30% చెల్లించుంటే బ్రహ్మాండంగా ఈరోజు 365 రోజులు ప్రతిరోజు ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళం. కనీసం వాళ్ళు చేయలేకపోయారు. భగవంతుడు ప్రజలు మళ్ళీ మాకే అవకాశం ఇచ్చారని మేము భావిస్తున్నాము. ఈరోజు చెరువు తొందరలోనే నింపి దీని మీద అందరికీ మంచినీళ్ళు వచ్చే విధంగా ముందు జాగ్రత్త చర్యగా, ఇంకా చెరువులో నీళ్లు ఒక నెల రోజుల పాటు వస్తాయి, కానీ రానున్న ప్రమాదాన్ని గుర్తులో ఉంచుకొని మంచినీళ్ళ సమస్య రాకూడదని ముందు జాగ్రత్త చర్యలుగా ఈరోజు మంత్రి గారితో మాట్లాడటం జరిగింది. కృష్ణా రివర్ బోర్డు తోటి మంత్రి గారు మాట్లాడతానన్నారు. సో కొద్ది రోజుల్లో చెరువు నింపడం జరుగుతుంది. మరొక విషయం ఏంటంటే ఈరోజు ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గర శాండ్ బెడ్స్ అన్నీ కూడా మళ్ళీ కొత్తవి ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఫిల్టర్ నీళ్లు ఇంకా బాగా ఉండాలి అని చెప్పేసి అవన్నీ కూడా క్లీన్ చేయమని చెప్పడం జరిగింది. దాంతోపాటు వాటర్ లీకేజ్ ఉంది, దానివల్ల చాలా వాటర్ వేస్ట్గా పోతున్నాయి. దీనివల్ల మనకి 15 రోజులు వచ్చే, మనం నెల రోజులు వచ్చే నీళ్లు 15 రోజుల్లోనే అయిపోతాయి టౌన్లో. అందువలన ఒక్కరోజు ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కరోజు వాటర్ సప్లై ఆపేసి బెల్ అండ్ మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళు అడిగారు, ఒక్కరోజు మాకు వాటర్ సప్లై ఆపగలిగితే ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. వాటర్ బెడ్స్ క్లీన్ చేయటం, అక్కడ ఉన్నటువంటి ఇంకో ఫిల్టరు,
Clariflocculator.
దాన్ని ఆ ఫిల్టర్ ఏమంటాం,
Clariflocculator. Sump sir, sump.
సంపులో ఉన్నటువంటి ఫిల్టర్సు అవన్నీ కూడా క్లీన్ చేయటము, ఆ లీకేజ్ అరెస్ట్ చేయటం మొత్తం కూడా మరి మంచి ప్యూరిఫికేషన్ నీళ్ళు ఇవ్వాలంటే ఈ ఫిల్టర్ బెడ్స్ అన్నీ కూడా క్లీన్ చేసి మళ్ళీ మళ్ళీ మెటీరియల్తో, కొత్త మెటీరియల్తో ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంది. మంచి నీళ్ళు ఇవ్వాలి అని చెప్పి నేను కమిషనర్ని, డిఈని కోరుతున్నాను. ప్యూరిఫికేషన్ చాలా బాగుండాలి. ఆ విధంగా ప్రజల ఎక్స్పెక్టేషన్స్ మేరకు మంచినీళ్ళు బాగా ప్యూరిఫికేషన్ చేసి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అధికారులు కోరటం జరిగింది.